హాయ్ అండి, welcome to simple life with Mani. ఈరోజు రెసిపీ బెండకాయ టమాటా కూర. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బెండకాయలు పావు కిలో తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలాగా పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా ఈ సైజు ముక్కల్ని తరుక్కోవాలన్నమాట. మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, గుండగా తరిగి పెట్టుకున్నాను. ఓ నాలుగు టమాటాలు తరిగి పెట్టుకోవాలి. ఈ టమాటాలేమో మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి, కొంచెం మెత్తగాన మిక్సీ చేసుకుందాం. మిక్సీ చేసి పక్కన పెట్టుకుందాం టమాటా గ్రేవీ. నెక్స్ట్ ఏమో గ్యాస్ వెలిగిద్దామండి, కళాయి పెట్టుకుందాం. ఉల్లిపాయలు ఇలా చిన్న గుండగా తరుక్కోవాలన్నమాట, తరిగి పక్కన పెట్టుకోవాలి. కళాయి పెట్టుకున్నాను, గ్యాస్ వెలిగించి ఆయిల్ వేసుకుందాం. ముందుగుండా ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని తరిగి పెట్టుకొని ఉంచుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలన్నమాట. జిగురు పోయినంత వరకు వేయించుకోవాలి. బెండకాయ ముక్కలు వేస్తున్నాను. ఇవి ఒక్క ఐదు నిమిషాలు వేయించుకోవాలి శుభ్రంగాన. వేగుతున్నాయి, కొంచెం వేగాలి. ఇవి వేగిపోయాయి. ఇవి ఒక ప్లేట్లో తీసేసి పక్కన పెట్టి ఉంచుకుందాం.
తీసేసాను, పక్కన పెడతాను ఇవి. నెక్స్ట్ ఇదే కళాయిలో కొంచెం ఆయిల్, మరి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాలి. తెల్లుల్లి వేసుకుందాం కొంచెం. ఒక పాయ రెబ్బలు తీసి వేసుకున్నాను, కొంచెం వేగాలి ఇవి. నెక్స్ట్ తాలింపు దినుసులు మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెంసేపు వేయించుకోవాలి.
నీరు పట్టింది ఒకటి చెప్తే
ఇవి కొంచెం వేగాలి.
పట్టిందిరా.
పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసాను, చిన్న చీలికల్లా కట్ చేసి. ఎండుమిర్చి ఒక మూడు ఎండుమిరపకాయలు. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి. ఇవి కొంచెం వేగాలి. నెక్స్ట్ ఉల్లిపాయలు గుండగా తరిగి పెట్టుకున్నవి ఇందులో వేసి వేయించుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. కరివేపాకు కొంచెం వేగిపోయి నెక్స్ట్ ధనియాల పౌడర్ ఒక స్పూన్, జీలకర్ర పౌడర్ ఒక స్పూన్, కొంచెం పసుపు ఒక పావు స్పూన్,
వాయిస్ ఓవర్ ఏమన్నా నీది?
కారం ఒక స్పూన్ వేసుకున్నాను. మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు కారం పౌడర్ వేసుకోండి. సాల్ట్ తగినంత. కొంచెం సేపు వేయించుకోవాలి, ఒక టూ మినిట్స్ వేయించుకోవాలి. నెక్స్ట్ గ్రేవీ చేసి ఉంచుకున్నాం కదా, టమాటా గ్రేవీ మిక్సీ చేసి అది ఇందులో వేసేద్దాం. ఇది ఒక ఐదు నిమిషాల వరకు బాగా వేగాలి, పచ్చి వాసన పోయినంత వరకు వేయించుకోవాలి. ఈ గ్రేవీ బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది కర్రీ. అయిపోవచ్చింది, వేగింది, కొంచెం వేగిపోయింది.
వేగిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ పెరుగు ఒక హాఫ్ కప్ తీసుకున్నాను, ఇది ఇందులో వేసుకుందాం. ఈ టమాటా గ్రేవీలో వేసుకోవాలి పెరుగు ఒక హాఫ్ కప్పు. ఒక టూ మినిట్స్ వేయించుకోవాలి. వేగిపోయింది. ఇప్పుడు పక్కన వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసేయాలన్నమాట. శుభ్రంగా కలుపుకోవాలి. శుభ్రంగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల వరకు సిమ్లో పెట్టించి బాగా అలాగా మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు అయి మగ్గిన తర్వాత మీకు గ్రేవీ కావాలి అనుకుంటే ఒక గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు. వేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించి ఆపేసుకోవాలన్నమాట. గ్రేవీ అక్కర్లేదు అనుకుంటే ఇలా ఉంచి ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించేసి ఆపేయవచ్చు. నేనైతే ఇలాగే ఉంచేసాను. గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన వేగిన తర్వాత అయిపోయిందండి కర్రీ. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. అయిపోయింది బెండకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. రైస్లో చాలా బాగుంటుంది, చపాతీకి పరోటాకు కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.